మీరు అంటారు కూడా, కామెంట్ కూడా చేస్తారు నాకు తెలుసు, అందుకనే చెప్తున్నాను. నేను పది రోజులు పది రోజులు అవుతుందండి, పది రోజులు అవుతుంది తొక్కు పెట్టి. ప్రకారంగా ఎన్ని ఏంటిదనేది చెప్తానండి. ఇవి వచ్చేసి కట్టు మిరగాయలకి కిలో ఉప్పు, కిలో చింతపండు అండి. కట్టు అంటే మూడు కిలోల మిరగాయలండి, మీకు అర్థమైంది కదా. మూడు కిలోల మిరగాయలకి చెబుతున్నా, అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెబుతున్నా. ఇది మామిడి అల్లం, మామిడి అల్లం మామిడి అల్లం వేసుకుంటే పచ్చడిలో టేస్ట్ సూపర్ ఉండిద్ది, చాలా చాలా బాగుండిద్ది. మీరు ట్రై చేయండి, ఎవరన్నా ట్రై చేయకపోతే కనుక ట్రై చేయండి. ఇదిగో వేసేసుకుందాం. ఇదిగోండి పచ్చడి వేస్తున్నా. ఇదిగోండి కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. అదిగోండి నూనె వేగింది కదా ఎండుమిరకాయ, సూపర్. ఎండుమిరకాయ నూనె వేగింది కదండి, పచ్చళ్ళు వేసింది. మిరగాయ ఇక్కడ ఉప్పు కారం నూనె ఉండిద్ది కాబట్టి తింటుంటే భలే బాగుంటుంది, చాలా బాగుండిద్ది. నాకే ఎలా ఉండిద్దా, మీకు కూడా అలానే ఉండిద్దా? మిమ్మల్ని ఎక్కువగా నేను ఊరించదలుచుకోలేదు. హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడి అయితే చూపించాలని చెప్పి మీ ముందుకైతే వచ్చానండి. నేనైతే పండు మిరపకాయల పచ్చడి అయితే రుబ్బడానికి వెళ్తున్నాను, రోట్లో రుబ్బడానికి వెళ్తున్నాను. అయితే నేను తొక్కటం, ఉప్పు పోసి తొక్కటం, మళ్ళీ చింతపండు పెట్టడం ఇవన్నీ అయితే చూపించలేదు. ఎందుకని అంటే దానికి కూడా కారణం చెబుతానండి. ఏంటంటే అక్కయ్య వాళ్ళు మిరగాయలు కోసేటప్పుడు అయితే నేను వెళ్ళలేదు. ఇక అక్కయ్య కోసి పొడి మిరపకాయలు కోసి మూడు కిలోలు అయితే నాకు, సారీ అండి, చింతపండు ఉప్పు మొత్తం కలిపి తొక్కి దాంట్లో అయితే పెట్టింది. నేనైతే వెళ్ళి తీసుకొచ్చుకున్నాను. ఇక నేను ఇప్పుడు ఇవన్నీ వేసి రుబ్బటం అయితే మీకుతో షేర్ చేద్దామని చెప్పి మేము ముందుకైతే వచ్చాను. కొలతల ప్రకారం చెబుతానండి, నేను ఎంత వేసాను ఏంటిది అనేది కూడా చెప్తాను. ఇక ఇప్పుడైతే అంటే రోడ్డు కాడికి వెళ్ళాలి కదా రుబ్బటానికి. అయితే ఇక మెంతులు వేయించి మెంతులు వేయించి ఒక ప్లేటుకు పోసి రోలు కడగటానికి వెళ్ళానండి. రోలు కడిగి వచ్చాను. ఈ లోపల ఇవన్నీ చేసే లోపల రోలు ఆరిపోయింది కదా, శుభ్రంగా ఆరిపోయింది, తడి కొంచెం కూడా ఉండకూడదు. అందుకని శుభ్రంగా కడిగి తుడిసి వచ్చాను. కడిగి క్లాత్ పెట్టి తుడిసి వచ్చాను, ఎందుకంటే శుభ్రంగా ఆరిపోయింది అని చెప్పి. ఇక ఇప్పుడు వచ్చేసి కొలతలు చెబుతానన్నా కదా, పచ్చడి చూపించేటప్పుడు మీకు కొలతలు చూపెడతాను. ఇప్పుడు తొక్కిన పచ్చడి ఉంటుంది కదా, చూపించేటప్పుడు మీకు కొలతలు చెబుతాను. ఇప్పుడైతే నేను దీనిలోకి ఏమేమి కావాలనేది చూపెడతాను. ఇదిగోండి, మెంతులు అయితే చక్కగా వేయించుకొని పెట్టుకున్నాను. ఇది పొడి చేసుకోవాలి. ఇప్పుడు పొడి చేసుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే పచ్చడి రుబ్బుకునేటప్పుడు మనకి పచ్చళ్ళు వేసుకోవటం కోసం. ఇంకొకటి ఇదిగోండి చిన్నులపాయలు, చిన్నులపాయలు కూడా పైన పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇవి వచ్చేసి నా దోసెడు అయితే వేస్తున్నానండి. ఎంతకి మూడు కిలోలు మూడు కిలోల మిరగాయలకి నా దోసెడు అనేది వేస్తున్నాను. ఇక వచ్చేసి మేను, ఇదిగో చూడండి మామిడి అల్లం. దీన్ని మామిడి అల్లం అంటారండి. తెలియని వాళ్ళ కోసం చెబుతున్నా, అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెబుతున్నా. ఇది మామిడి అల్లం. మామిడి అల్లం ఇదిగో ఇది చూసండి, ఇలా శుభ్రంగా కడిగి పైన పొట్టు తీసి పెట్టాను. ఇగో ఇదైతే మామిడి అల్లం వేసుకుంటున్నానండి. ఇది కూడా చిన్న చిన్న ముక్కలు కోసుకొని చిన్నులపాయలు చిన్నులు చిన్నులపాయలు ఈ అల్లం మిక్సీ అయితే వేసుకొని వెళ్తున్నాను. ఎందుకనంటే తొందరగా మెరిగిద్ది అని చెప్పి అందుకని మిక్సీ వేసుకొని పోతున్నాను. దీంట్లో మామిడి అల్లం, చిన్నులపాయలు, జీలకర్ర, మళ్ళీ మెంతు పొడి, ఆముదం. ఇదిగోండి ఆముదం అయితే ఇదిగో నేను కారానికని తీసుకొచ్చుకున్నాను. దీంట్లో మూడు కిలోలు మిరగాయలని చెప్పా కదా, దాంట్లో ఒక టీ గ్లాస్ అంత వేసి రుబ్బుకోవాలి. మొత్తం రుబ్బుకోవటం ఇవన్నీ వేసినాక, రుబ్బుకోవటం అయిపోయినాక లాస్ట్కి ఈ ఆముదం అనేది వేసి రుబ్బాలి. అది కూడా చూపెడతాను మీకు. ఈ ఆముదం బాటిల్ కూడా తీసుకెళ్దాం రోడ్డు కాడికి. ఇప్పుడైతే ఈ పొడి చేసేసుకుంటా, మెంతులు పొడి చేసేసుకుంటా. మళ్ళీ ఈ చిన్నులపాయలు, ఇదిగో మామిడి అల్లం, చిన్నులపాయలు మామిడి అల్లం ఈ రెండు కలిపి మిక్సీ పడతాను. జీలకర్ర పట్టట్లేదు, జీలకర్ర రుబ్బేటప్పుడే వేస్తాను, మిక్సీ అయితే పట్టట్లేదు. ఇక నేనైతే మిక్సీ అయితే పట్టాను. ఇదిగోండి కొంచెం మెత్తగా అయ్యింది, కొంచెం కచ్చపిచ్చగా చేసుకోండి. ఇది అల్లమను మామిడి అల్లమను చిన్నులపాయలు కదా, అయితే కొంచెం కచ్చపిచ్చ వేద్దాం అనుకున్నా, గబుక్కన మెత్తగా అయిపోయిందండి. కొంచెం కచ్చపిచ్చ చేసుకోండి సరిపోయింది. ఇట్లా ఉండే ఇబ్బంది ఏం లేదు, కాకపోతే ఏంటంటే రోట్లో రుబ్బుకున్నాం కదా, కొంచెం కచ్చపిచ్చుకుంటే అది వేరు ఉంటుంది, అందుకని చెప్తున్నా. ఇలా ఉండే ఇబ్బంది ఏం లేదు, చక్కగా పచ్చళ్ళు కలిసిపోయిద్ది పేస్టు. జీలకర్ర, ఇదిగోండి మెంతి పొడి, పొడి కూడా చేసుకున్నాను. ఇక మొత్తం తీసుకొని రోడ్డు కాడికి వెళ్దాం. రోడ్డు కాడికి వెళ్ళే ముందు ఇదిగోండి పండు మిరపకాయలు, ఉప్పు, చింతపండు తొక్కి పెట్టుకున్నాం అనమాట. ఇది వచ్చేసి నాకు పది రోజులు పది రోజులు అవుతుందండి, పది రోజులు అవుతుంది తొక్కి పెట్టి. ఎందుకంటే అక్కాయి తొక్కి పెట్టింది కదా, ఇక నేను వెళ్ళలేదు. నేను వెళ్ళి తీసుకొచ్చుకునేసరికి కొంచెం టైం పట్టింది. అయితే ఇది కొలత ప్రకారంగా ఎన్ని ఏంటిది అనేది చెప్తానండి. ఇవి వచ్చేసి కట్టు మిరగాయలకి కిలో ఉప్పు, కిలో చింతపండు అండి. కట్టు అంటే మూడు కిలోల మిరగాయలండి, మీకు అర్థమైంది కదా. మూడు కిలోల మిరగాయలకి కిలో చింతపండు పోసి కిలో చింతపండు, కిలో ఉప్పు, మిరగాయలు ఉప్పు పోసి తొక్కుతారు. తొక్కిన కచ్చపచ్చ ఇట్లా ఇదిగో ఇట్లా కచ్చపచ్చగా తొక్కి అప్పుడు అది చింతపండు కూడా పెట్టేసి ఇక ఉంచుతారనమాట. మనం రుబ్బుకోవటం, ఇక ఇవన్నీ వేసుకొని రుబ్బుకోవటమే. రుబ్బుకొని తిరమాత వేసుకుంటే ఆ టేస్టే వేరండి. మీకు చెబుతుంటేనే నాకు నో నోరు ఊరిపోతుంది. రుబ్బినాక తిరగమాత వేసి నేను అన్నం కలిపి తినేది కూడా మీకు చూపెడతాను. పచ్చడి ఎలా ఉంది ఏంటిదని, టేస్ట్ ఎలా ఉంది ఏంటిదని కూడా చూపెడతాను మీకు. ఏమండి, ఇంకొక విషయం ఏంటిదంటే, నేను మామిడి అల్లం వేస్తున్నాం కదా పచ్చట్లో. నిజంగా మామిడి అల్లం వేసుకుంటే పచ్చడిలో టేస్ట్ సూపర్ ఉండిద్ది, చాలా చాలా బాగుండిద్ది. మీరు ట్రై చేయండి, ఎవరన్నా ట్రై చేయకపోతే కనుక ట్రై చేయండి. మా సైడ్ అయితే కంపల్సరీ వేసుకుంటారు, మామిడి అల్లం కంపల్సరీ వేసుకుంటారు. ఇప్పుడు మార్కెట్లోనండి మామిడి అల్లం ఎలా వచ్చింది అనుకున్నారు. ఇప్పుడు పచ్చడి టైం కదా, మాకు గుంటూరులో మార్కెట్లో ఇట్లా పేర్చి ఉంచారనమాట. మార్కెట్లో కూరగాయలతో పాటు మామిడి అల్లం కూడా కనపడుతుంది ఇప్పుడు, ఎందుకంటే పచ్చడి టైం కాబట్టి. అది ఇటుకైతే అంత కనపడదు, పచ్చడి టైం కాబట్టి ఇప్పుడు మామిడి అల్లం బాగా కనపడుతుంది. ఎందుకంటే మార్కెట్లోకి నేను వెళ్ళి చూశానండి, అందుకని మీకు చెప్తున్నాను. అంటే ఈ పచ్చడి తీసుకురావడానికి వెళ్ళాను కదా, వెళ్ళినప్పుడు అక్కయ్య దగ్గరికి వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకుందాం చెప్పి మార్కెట్లోకి వెళ్ళాను. అప్పుడు చూస్తేనండి ఇంత లావున ఎంత బాగుందో మామిడి అల్లం అయితే. పచ్చళ్ళ టైం కదా, అందుకని మామిడి అల్లం వచ్చింది అనుకున్నాను నేను. ఇక అదండి, ఇక నేనైతే ఇప్పుడు అన్నీ తీసుకొని రోడ్డు కాడికి అయితే వెళ్ళిపోదాం. శుభ్రంగా కడిగి తుడిసి వచ్చా కదా, ఇప్పుడైతే రోడ్డు కాడికి వెళ్ళిపోదాం. మీకు కొలత అర్థమైంది కదా, మళ్ళీ చెబుతున్నాను. మూడు కిలోల మిరగాయలకి కిలో ఉప్పు, కిలో చింతపండు అండి. సరేనండి, ఇప్పుడు రోడ్డు కాడికి వెళ్దాం బండి. ఏమండి, ఒకళ్ళు ఈ కొలత చెప్పలేదు ఏందని మీరు అనుకుంటారేమో, నేనైతే కొలత ప్రకారం ఏం చెప్పట్లేదు. ఈ ఉజ్జాంపు చూసే వేసుకుంటారండి. చిన్నులపాయలు, జీలకర్ర, మెంతి పొడి ఉజ్జాంపు చూసే వేసుకుంటారు. మెంతి పొడి అంత వేస్తారండి, అంత అంటే ఒక రెండు చెంచాలు అనుకోండి. మూడు కిలోల మిరగాయలు కదా, రెండు చెంచాలు మెంతి పొడి వేసుకుంటే సరిపోయిద్ది. జీలకర్ర వచ్చేసి ఒక గుప్పుడు ఇంత, మీకు అర్థమవుతుంది కదా. సుమారు చూసి వేస్తామండి, ఇంత అంత అనేది ఏముండదు, సుమారు చూసి వేసుకోవటం. జీలకర్ర ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. అల్లం అల్లం వేసుకున్నా, మామిడి అల్లం వేసుకున్నా, చిన్నులపాయలు ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. దీని కొలత నేను ఏముండదు. చిన్నులపాయలు మటుకు నా గుప్పుడితో రెండు గుప్పులు అంటే నా దోసెడు వచ్చినాయి అండి. తిత్తే పై పొట్టు తీసి చూపించా కదా, నా దోసెడు అయితే దోసెడు వేస్తున్నాను మూడు కిలోలకి. అదండి కొలత ప్రకారం అయితే ఏం లేదు, ఉజ్జాం చూసుకొని వేసేసుకోవటమే. అంటే మనకు అర్థమైంది కదా, అందుకని చెప్తున్నా. మళ్ళీ మీరు అనొచ్చు, మీకు అర్థమై మీరు వేసుకుంటారు, మాకు ఎలా అర్థమైద్ది అని మీరు అంటారు కూడా, కామెంట్ కూడా చేస్తారు నాకు తెలుసు, అందుకని చెప్తున్నాను. వెళ్దాం.
రెండో మళ్ళీ తొక్కలేదు దొక్కుతుందిగా, రెండో మళ్ళీ తొక్కలేదుగా.
ఈ మాటలు దొక్కుతారు, పది మాటలు.
రెండు ఆయిల్ తేలిగ్గా తిరుగుతుంది.
గట్టి పట్టుకో, గట్టి. రుబ్బుతామా? నేను అడుగుతాను. మెదిగింది చూపించు ముందు, దీంట్లో వేస్తాను తర్వాత. అదిగోండి, ఫస్ట్ వాయి అయితే మెదిగింది కదా, ఇక రెండో వాయి కూడా ఈ రోట్లో వేసి మెదిగింది బకెట్లో తీస్తున్నాను. ఇక ఇది రెండో వాయి కూడా రుబ్బుకుందాము.
అట్టమ్మ.
ఇదిగో ఒకటి
వద్దు వద్దు, నేను అదే అసలు.
ఇటు రుబ్బులో.
చిన్నుల్లిపాయలు మెంతిపిండి అన్నీ తెచ్చావా?
అదిగోండి రెండు గుప్పులు జీలకర్ర వేసాను. అవునా సరిపోద్దా?
ఏం పిండి ఇది?
అదిగోండి రెండు చెంచాలు మెంతిపిండి వేసాను. ఇదిగోండి మామిడి అల్లం చిన్నుల్లిపాయలు మిక్సీ పెట్టా కదా అది
దానా
మొత్తం పోతున్నాను. ఒక టీ గ్లాస్ పోతున్నాను. టీ గ్లాస్ ఆముదం పోసానండి. ఇక్కడ పోసి ఇక రుబ్బేసుకుంటున్నాను. ఇది మొత్తం కలిసిపోయినాక రుబ్బుకొని డబ్బాకు తీసుకోవటమేనండి.
పువ్వే వాసన రాదు.
వస్తుంది ఒకసారి వాసన. మామిడి అల్లం అయితే ఎందుకు రుచి
కిలో యాభై, అరకిలో యాభై అంటే చదువుతుండవు పావు కిలో వేయమని.
అంటే వేసారా వాళ్ళు?
నాటిందంట.
ఇదిగోండి మొత్తం వేసాం కదా, జీలకర్ర, చిన్నులపాయ, మళ్ళీ మామిడి అల్లం, ఆముదం అన్నీ వేసాం కదా. అంతా వేసి కలిపి రుబ్బినాక ఇటు తీసేసుకుంటున్నాను. ఇక చూసారు కదండి, కొలతలన్నీ చెప్పాను. పచ్చడి అయితే చక్కగా మెదిగిపోయింది. ఎందుకంటే పది రోజులు తొక్కి, అంటే ఉప్పు చింతపండు మిరగాయలు మొత్తం కలిపి తొక్కి పది రోజులు అయితే ఉంది కదా, చక్కగా మెదిగిపోయిందండి. ఇక రోట్లో అయితే ఒక పెద్ద రోట్లో అనుకోండి తొందరగా అయిపోద్ది అని చెప్పి ఇక పెద్ద రోడ్డు దగ్గరికి వచ్చి పచ్చడి అయితే రుబ్బుతున్నాను. రుబ్బడం కూడా అయిపోయిందండి. రెండు వాయిలు అయితే అయ్యింది. రెండు వాయిలకి అయితే ఇక రుబ్బేసానండి. ఈజీగా అయిపోయింది పని అయితే. తొందరగా మెరిగిద్దో మెదగదో అన్న డౌట్ ఉండిద్దండి, తొందరగా మెరిగిపోయిద్ది. ఎందుకంటే మనకి పది రోజులు మాగి ఉంది కాబట్టి పచ్చడి తొందరగా మెరిగిపోయిద్దండి, అంత కష్టం అనిపించదు. రెండు వాయిలుగా రుబ్బేశాను. పచ్చడి అయితే చక్కగా రుబ్బేశానండి. ఈ సంవత్సరానికి పండుమిరకాయ పచ్చడి అయితే అయిపోయిందండి. ఇక పచ్చడి అంతా అయిపోయింది. అయిపోయినాక ఇక బకెట్ అంటే చిన్న బకెట్కి తీసాను. తీసేసి ఇక ఈ రోలంతా కడగాలి. ఈ రోలంతా కడిగి అప్పుడు ఇంటికి వెళ్ళాలండి. నేనైతే పొద్దున పూటే రుబ్బుతున్నాను పచ్చడి వచ్చేసి, పొద్దున పూటే రుబ్బేస్తున్నానండి. కడిగేసుకుందాము. వాడిపోయినాయి చెట్టు ఎండకాయ అండి,
యాడ పడిపోయింది?
ఇంకో
కానీ కానీ
చాలా ఇంకోటి పోతుంది.
చాలే.
ఇవ్వండి పచ్చడి రుబ్బుకొచ్చాను కదా. ఇక నేనైతే మన ఇంట్లోనే కరివేపాకు చెట్టు ఉంది కదా, మూడు రెబ్బలు అయితే కరివేపాకు రెబ్బలు తీసుకొని ఎండుమిరకాయలు ఆరబోసానండి. ఎండుమిరకాయలు కూడా ఒక మూడు మిరకాయలు తీసుకున్నాను. మూడు మిరకాయలు తీసుకొని ఇక కరివేపాకు కడుగుదామని చెప్పి ఇక గేట్ అది వేసి కరివేపాకు కడగడానికి అయితే వచ్చానండి. ఇప్పుడు మన ఇంట్లో ఎంత ఇంట్లోదైనా కరివేపాకు మనం కడుక్కుంటేనే శుభ్రంగా నీట్గా ఉంటుంది కదండి. నేను రోజు సాయంత్రం పూట చెట్టు మీద నీళ్ళు చల్లుతూనే ఉంటాను, అయినా కానీ కడిగితే బాగుంటుంది కదా అని చెప్పి కడుగుతున్నానండి. ఇక నీళ్ళు తీసుకొని కడగటం అయితే స్టార్ట్ చేశాను. ఈ కరివేపాకు అది కడిగినాక పచ్చడి తిరమాత వేయటం అయితే చూపెడతాను. పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఇక్కడ మీకు చూపించా కదా పచ్చడి రుబ్బటం అది కూడా, పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది. ఇదిగోండి పచ్చడి అయితే రుబ్బుకొచ్చాను కదా, మీకు చూపెడతాను మళ్ళీ. ఇక ఇలా అయితే రుబ్బాము. ఇప్పుడు తిరుమాత పెడతానండి పచ్చడిని, చూపెడతాను. ఎండుమిరకాయలు వేస్తున్నాము, నూనె వేడైంది కదా, ఎండుమిరకాయలు వేస్తున్నాం. ఇదిగోండి ఏగినాయి కదా, ఇప్పుడు తిరుమాత గింజలు వేసేస్తున్నాను. పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువండి. నేను పులుసు కూరలైనా పచ్చళ్ళైనా వేస్తాను, కొంచెం ఇంగు వేసాను. అదిగోండి కరివేపాకు కొంచెం కచ్చపచ్చ చేస్తున్నాను, ఎందుకంటే మన వాసన బాగుండిద్దని. ఇప్పుడు నూనె వేసేసుకుందాం. అదిగోండి కరివేపాకు వేసాను, వేగింది. కొంచెం పసుపు వేసుకుంటున్నానండి, ఒక చిటికెడు. నూనెలోనే వేసేసుకుంటున్నానండి పచ్చివాసన రాకుండా. ఇక పచ్చడి వేసేసుకుందాం. ఇదిగోండి పచ్చడి వేస్తున్నా. ఇదిగోండి పచ్చడి అయితే తిరమాత వేయటం అయిపోయింది. నెయ్యి వేడి చేస్తున్నా కదా, నెయ్యి కూడా వేడి చేసినాక అన్నం అన్నీ ఒకసారి పెట్టుకొని తినేటప్పుడు కూడా మీకు చూపెడతానండి. అంటే ఉప్పు అది ఎలా ఉంది, సరిపోయిందా లేదా, అంటే ఉప్పు సరిపోయిందా లేదా అనేది చూపెడతాను మీకు. ఇదిగోండి కలుపుకుంటున్నాను. అన్నం వేడి వేడి అన్నం, పచ్చడి, కొత్త పచ్చడి, ఈ సంవత్సరం పండు మిరగాయల పచ్చడి, కొత్త పచ్చడి. ఇదిగోండి నెయ్యి కూడా వేసాను కదా, మీకు నెయ్యి వీడియో కూడా మీకు షేర్ చేసా కదండి, ఇంట్లో నేను తయారు చేసిన నెయ్యి అని చెప్పి. కమ్మనాసన వస్తుందండి నెయ్యి అయితే.
సూపర్గా ఉందండి పచ్చడి అయితే. వేడి వేడి అన్నం, పచ్చడి, నెయ్యి, ఇంకేం ఎందుకు బాగా చెప్పండి, సూపర్గా ఉంది పచ్చళ్ళు అండి. జ్వరం తగిలినప్పుడు కొంచెం వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసి పెడితే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా రుచిగా ఉండిద్ది. అది పత్యం కింద కూడా వచ్చిద్దండి, బాగుంటుంది పచ్చడి. జ్వరం జ్వరం తగిలినప్పుడు కూడా అలా వేసి పెడతారు, బాగుంది. అన్ని కొలతల ప్రకారం కదండి పోసింది. పులుపు కానీ ఉప్పు కానీ కారం కానీ చాలా బాగా కుదిరింది. అదిగోండి నూనెలో వేగింది కదండి మిరగాయ, సూపర్. ఎండు మిరగాయ నూనెలో వేగింది కదండి పచ్చళ్ళు వేసింది. మిరగాయ కూడా ఉప్పు కారం నూనె ఉండిద్ది కాబట్టి తింటుంటే భలే బాగుంటుంది, చాలా బాగుండిద్ది. నాకే ఎలా ఉండిద్దా, మీకు కూడా అలానే ఉండిద్దా? ఇంక ఇది ఫ్రెండ్స్ వీడియో తింటేనండి. ఇంకా మిమ్మల్ని ఎక్కువగా నేను ఊరించదలుచుకోలేదు. ఈ వీడియో తింటేనండి. వీడియో నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్తగా నచ్చాలి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. ఇంకొక చిన్న మాట, మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలండి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటే మేము ముందుకు రాగలుగుతున్నాను, వస్తున్నాను కూడా. ఇంకా రోజు రోజుకి సబ్స్క్రైబ్ అయితే పెరుగుతూ ఉన్నారు, నన్ను సపోర్ట్ చేస్తున్నారు. అదండి, బాయ్ అండి.